ఏంట్రా నవ్వు పిశాచాలు ఏడుస్తున్నట్టు రాత్రి నాకు కల వచ్చింది ఆ కల నీకు చెప్తే ఆత్మహత్య చేసుకుంటావు బాబాయ్ ఏమి చేసుకోను గానీ చెప్పు ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యలో ఆపేస్తావు బాబు నేనేమి ఆపను గానీ చెప్పు ఒకవేళ ఆపమంటే ఏహే నేను ఆపమన్నా ఒకవేళ ఆపమంటే నీ ఇష్టం వచ్చిన పని నేను చేస్తానయ్యా చేస్తావా చేస్తావా చేస్తాను నీ చెల్లి పెళ్లి చేస్తావా ఆ ఆడు చేయకపోతే నేను దగ్గర నుంచి చేస్తాను నువ్వు చెప్పవా ఆ ముక్క చిదంబరం గానీ చెప్పమాను చేస్తాను చెప్పు అయితే విను రాత్రి కల్లో మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు మీ అమ్మ ఊర కుక్కలాంటి నిన్ను గిన్నెకోడు లాంటి మీ చెల్లిని కని పెంచలేక వీధుల్లో అమ్మా అమ్మా అని అడుక్కు తింటుంది అప్పుడు మురుక్కుంటల్లోను పెంట కుప్పల మీద గజ్జి కుక్కలా తిరిగాయి నీకు మీ నాన్న రంబలాంటి అమ్మాయి పెళ్లి చేశాడు శోభనం రోజు రాత్రి నలుగురు రాక్షసులు నీ నీకు అమ్మాజీకి దగ్గరుండి అలాగే మమ్మల్ని ఆశీర్దించు బావా మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తాను రా అమ్మాజీ అన్నయ్య నీకు ఈ జన్మలో పెళ్ళవుతుందని అనుకోలేదు అయినా బాధగా ఉంది బావా నా చెల్లికి చిన్నప్పుడే పెళ్ళయింది కానీ పెళ్ళయిన రెండో రోజునే దేవుడు లారీ రూపంలో వచ్చి దీని మొగుడిని ఎత్తుకుపోయాడు అరగంట క్రితం వరకు నా చెల్లి విడో మామూలు విడో కాదు బావా యంగ్ విడో మొగుడు పోయిన మూడో రోజునే నలుగురు దుర్మార్గులు దీన్ని తీసుకుపోయి మానభంగం చేసేశాడు ఇందాక నీకు వచ్చింది కళ ఇది వాస్తవం బావా నన్ను క్షమించేదాండ్రి ఎందుకు అక్కడ పవిత్ర గోదావరి నేను అమ్మాజీ స్నానం చేసి పవిత్రంగా మా జీవితాన్ని ఆరంభిస్తాం నీలో శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు బావా రాజా ఇల్లు ఎక్కడ మాట్లాడాలి దేనికంటా నీకెందుకంటా